అరే హోంవర్క్ చేసిండారా?
హోంవర్క్
ఏ హోంవర్క్?
మ్యాథ్స్ హోంవర్క్ ప్రకృతి అమ్ముటోళ్ళే.
సోషల్ రాసినారా?
రాసినాం నా కరెక్షన్ కూడా అయిపోయింది.
రెడీ అయినవారా? గుగ్గులు అరే.
వచ్చిరా నా 10 నిమిషాలు ఆగుర్రి.
అరే మనం హోంవర్క్ రాసుకున్నాం పాలు.
అమ్మ నా హోంవర్క్ అయితే అయిపోయింది.
అరే నీ అబ్బాయి లేవు హోంవర్క్ రాస్తారు, నేను హోంవర్క్ రాయలే. ఇక బడికి కూడా అవసరమా?
అరే గుగ్గు నువ్వు బ్యాగ్ వేసుకురాలేంద్రా?
అన్నా నాకు ఇలా బడికి పోబుద్ది అవుతుంది.
కథలు పడగానే తక్కువ బ్యాగ్ తెచ్చుకోపో. అరే లేరు రైలు.
ఏమైందిరా రాలు?
అరే నాకు కూడా బడికి రాబోద్ది అవుతుంది, ఇంటికాడనే ఉన్నాను.
బడికి రాకుండా ఇంటికి వచ్చిన అవ్వాయలు కోలటం ఎక్కిత్తలు.
మనం బడికి వచ్చారు గద టైం అవుతుంది, వాళ్ళు పనికి వచ్చారు గద టైం అవుతుంది. అందులో పిల్లలు ఇంటికాడ ఆడుకుందాం.
అరే మనం కూడా ఇంటికాడ ఉన్నాం రా.
అరే మీరు ఉంటుండ్రా, నేను బడికి పోతారా?
అరే బా, మనం ఉన్నాం బా. అరే బడికి ఒక ఇంటికాడ నుంచి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు?
అరే నీ దగ్గర బాల్ బ్యాట్ ఉంది కదరా, తేపోరా.
వాళ్ళు వాళ్ళందరూ మా తమ్ముడు పోయి ఆడతాను, నేను పోయి పట్టుకొని వస్తుండ్రు.
అరే బాబు దగ్గర ఉండకురా, బాల్ తాకుతుంది. అటు పోయి దూరం ఉండు, అక్కడక్కడ పోడితే గో వలుకుతుంది. ఏరా బాలు. ఓ ఏ నో నెక్స్ట్. ఏంట్రా ఇలా వచ్చావు? నువ్వు కూడా ఆడతావా క్రికెట్?
అందరు అన్నయ్యలు ఉన్నారు, మనం పోయి అక్కడ ఆడుతున్నాం దారి.
సరే పోదాం పండి, కానీ ఫస్ట్ బ్యాటింగ్ మాత్రం నాకే ఇవ్వాలి రే.
నువ్వు మాత్రం క్రికెట్ ఆడతావా అని?
ఏం రో ఏం మాట్లాడుతాను? ఈరోజు నేను కూడా పొలం పని తప్పించిండ్రా.
సంపి తిరిగాదురా.
అన్న, బాగా తాకిందన్న దెబ్బ గిట్ల.
సూర్రచ్చి.
అరే, మాస్టర్ వచ్చిండ్రా. అరే మాస్టర్.
మాస్టర్.
ఎద్దు లెక్కున్నావు, బుద్ధి లేదా నీకు? పిల్లలతో నాటలేంది, బడికి పంపించాలి కానీ. ఇటు చూడు ఎంత చక్కగా బడికి వచ్చిండో. వీళ్ళతో పాటు బుద్ధి లేదు వాళ్ళకు.
ప్లీజ్ సార్, అలాగా అనకండి. ఈ పోరగాళ్ళు చేయబట్టి ఇలా ఆడాల్సి వచ్చింది.
మైండ్ ఉన్నదా నీకేమన్నా? వీళ్ళంతా కూడా నీ తీరే తయారు చేద్దాం చూస్తానువా? చిన్నప్పుడు నువ్వు బడికి పోయింటే ఇలా తయారవుతావా? అరే అట్లా కాదురా పిల్లలు, బడి అంటే గుడిరా, పరువు, పిల్లలాట కాదురా.
సార్, ఈ ట్యాగ్ లైన్ వీడియో తీసుకుపోయి యూట్యూబ్లో పెడితే నైట్ నైట్ స్టార్లు అవుతాం మనం.
వైరల్ అవుతుంది కానీ అప్పుడు మీరు స్టార్లు కాదురా, జోకర్లు అవుతారు. అరే చదువు అంటే భయం కాదురా, బాధ్యత. మిమ్మల్ని గెలిపించడమే రా నా గౌరవం.
సారీ సార్, ఈ కొంచెం బడి బొంకొట్టాం సార్, రేపు నుంచి సీరియల్ వస్తున్నాం సార్.
నేను కూడా నా పనికి వెళ్ళిపోతే రేపటి నుంచి.
క్రమం తప్పకుండా రేపు నుండి స్కూల్కి రాని, లేకుంటే చూడపాశం పెడతా. అయితే కానీ పిల్లలు బాగానే దెబ్బ పోయి ఐస్ పెట్టుర్రి,
తాకింది.
సరే సార్.
అరే పదండ్రా బాబు, ఈ ఆట వద్దు, మీ కథ వద్దు ఇక.
గాయ గాయ అవుతాను.
అమ్మా అబ్బా.
రానరా రేపు నుండి స్కూల్కి మంచిగా.
సరే సార్.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, బడి దొంగలు. మీరు కూడా చిన్నప్పుడు ఇట్లా ప్లాన్ చేసి తప్పి బడికోకుండా ఉండడం జరుగుతుంది నేను అనుకుంటానా. మేమైతే మాకు లైఫ్లో ఏం జరిగినాయో అవే పెట్టి తీసినాం. మీకు నచ్చుతుందని అనుకుంటానా. కాకపోతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి పూర్తిగా. Let's go.
పిల్లలు పెద్దలు అందరూ మా RJY creation ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కింద గంట కొట్టండి.
కామెంట్ చేయండి.